నమస్తే, welcome to our channel. I A S, I P S అధికారులంటే సమాజంలో ఎనలేని గౌరవ మర్యాదలు ఉంటున్నాయి. ఈ సర్వీసులకు ఎంపికైన వారు రాజకీయ నేతలకు అతీతంగా దేశ ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని దక్కించుకుంటున్నారు. అంతేకాకుండా ప్రజాప్రతినిధుల మదిలోని భావాలకు అనుగుణంగా సంక్షేమ పథకాలకు రూపకల్పన చేయడంతో పాటుగా వాటిని పేదలకు అందించే బృహత్కర కార్యాన్ని కూడా నెరవేరుస్తున్నారు. ఇక విధానపరమైన కీలక బాధ్యతలన్నీ కూడా సివిల్ సర్వీసెస్ అధికారుల భుజస్కంధాలపైనే ఉన్నాయన్న విషయం తెలిసిందే. ఈ కారణంగా ఈ సర్వీసులకు ఎంపికైన అధికారుల్లో మెజారిటీ శాతం అవినీతికి ఆమడ దూరం ఉంటారు. అలా ఉండక తప్పదు కూడా. అలా కాకుండా ఆయా రాజకీయ నేతల అవినీతి అడుగులకు మడుగులొత్తుతూ సాగితే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారు అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే సివిల్ సర్వీస్ పరీక్షల్లో టాప్ ర్యాంకర్గా నిలిచి విధి నిర్వహణలో నిక్కచ్చి అధికారిగా గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తండ్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం చెప్పినట్లుగా నడుచుకొని ఇప్పుడు ఎటూ కాకుండా మిగిలిపోయిన సీనియర్ ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి ప్రస్తుత పరిస్థితి చూస్తే అలాంటి అధికారుల స్థితి ఏంటన్నది ఇట్టే అర్థం కాక మానదు. ఉమ్మడి ఏపీలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉండగా గనుల శాఖ కార్యదర్శి పోస్టులో పనిచేసిన శ్రీలక్ష్మి ఆ ప్రభుత్వ పెద్దలు చెప్పిన చోటల్లా గుడ్డిగా సంతకాలు పెట్టేశారు. వైఎస్ బతికున్నంత కాలం ఆ సంతకాలతో ఆమెకు ఎలాంటి ఇబ్బంది రాలేదు గాని వైఎస్ మరణించిన మరుక్షణమే ఆ సంతకాలు ఆమెను తీవ్రంగా ఇబ్బంది పెట్టాయి. ఈ సంతకాలు ఆమెపై కేసులు నమోదయ్యేలా చేశాయి. సిబిఐ విచారణలకు హాజరయ్యేలా చేశాయి. ఏకంగా ఆమెను జైలుకు పంపాయి. జైల్లో సుదీర్ఘకాలం పాటు కాలం వెళ్లదీసేలా చేశాయి. ఆమె ఆరోగ్యాన్ని దెబ్బతీశాయి. జైల్లోకి నడుచుకుంటూ వెళ్లిన ఆమెను జైలు బయటకు వచ్చే సమయంలో వీల్ చైర్పై వచ్చేలా చేశాయి. ఆమెతో పాటు ఆమె కుటుంబాన్ని తీవ్ర మనోవేదనలో ముంచేశాయి. చూడచక్కగా ఉన్న ఆమె ముఖారవిందాన్ని అందవికారంగా మార్చేశాయి. మొత్తంగా శ్రీలక్ష్మి జీవితాన్ని ఆ సంతకాలు సర్వనాశనం చేశాయని చెప్పక తప్పదు. సరే, గతం గత అన్నట్లుగా ఈ కేసు నుంచి బయటపడి తిరిగి ఉద్యోగాన్ని సంపాదించుకున్న శ్రీలక్ష్మి రాష్ట్ర విభజన తర్వాత తనకు దక్కిన తెలంగాణ క్యాడర్ను అలాగే కొనసాగించుకుని ఉండి ఉంటే బాగుండేదేమో. నాడు వైఎస్ చెప్పిన చోటల్లా ముందు వెనక చూసుకోకుండా సంతకాలు పెట్టిన శ్రీలక్ష్మి వైఎస్ తనయుడు జగన్ ఏపీకి సీఎం కాగానే ఆయన వద్ద వాలిపోయారు. జగన్తో కేంద్రంపై ఒత్తిడి చేయించి మరీ తెలంగాణ క్యాడర్ నుంచి ఏపీ క్యాడర్కు మారిపోయారు. జగన్ సీఎంగా ఉన్నంత వరకు కీలక పోస్టులను అనుభవించారు. ఈ సమయంలోనూ కొన్ని అవినీతి ఆరోపణలు ఆమెపై వచ్చాయి. అయితే ఈ దఫా పెద్దగా కేసులేమీ నమోదు కాకుండా జగన్ ఎన్నికల్లో ఓడిపోయి కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకాకిగా మారిపోయారు. టీడీపీ నేతృత్వంలోని కూటమి సర్కార్ పాలన మొదలైన ఆరు నెలలుగా శ్రీలక్ష్మికి ఎలాంటి పోస్టు దక్కలేదు. ఇక ప్రస్తుతం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నీరబ్ కుమార్ ప్రసాద్ త్వరలోనే రిటైర్ కానున్నారు. నీరబ్ వారసులెవరన్న దానిపై కూటమి సర్కార్ కసరత్తు చేస్తోంది. ఈ జాబితాలో శ్రీలక్ష్మి పేరు అందరికంటే ముందు ఉండాలి. ఎందుకంటే సీనియారిటీలో అయినా చేపట్టిన బాధ్యతల్లో అయినా నీరబ్ తర్వాత ప్లేస్లో ఉన్నది శ్రీలక్ష్మినే కాబట్టి. అయితే అనూహ్యంగా ఈ జాబితాలో శ్రీలక్ష్మి పేరే గాయబైపోయింది. నీరబ్ తర్వాత సిఎస్ పోస్టుకు కూటమి సర్కార్ శ్రీలక్ష్మి పేరును కనీసం పరిగణలోకి కూడా తీసుకోలేదన్నమాట. దీనంతటికీ నాడు వైఎస్ఆర్ ఫ్యామిలీనే కారణమనే చెప్పక తప్పదు.